Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. లేచారా? ప్రార్థన చేసుకున్నారా? ఏంటండి ఇలా అడుగుతారు, మేము ఎప్పుడు ప్రార్థనలోనే ఉంటాం అంటారా? Very good. ప్రార్థన అద్భుతాలు చేస్తుంది, గమనించాలి. మంచి. ఏదేమైనా ఈ ఉదయకాలం దేవుని స్వరం కార్యక్రమానికి స్వాగతం. కీర్తనాకారుడైన దావీదు రాసిన కీర్తన 21, 11, 12. 21, 11, 12. వారు కీడు చేయ ఉద్దేశించితిరి కానీ దాన్ని కొనసాగించలేకపోయారు. నీవు వారిని వెనుకకు తిప్పివేసేదవు. జాతికి నాలే. వారు కీడు చేయ ఉద్దేశించితిరి కానీ దాన్ని కొనసాగింపలేకపోయిరి. ఈ మాట జాగ్రత్తగా వినాలి. చాలాసార్లు మన జీవితంలో చాలామంది మన కీడు చేయాలని ప్రయత్నాలు చేస్తుంటారు, లేదా మనకి అపకారం తలపెట్టాలని ప్రయత్నాలు చేస్తారు, లేదా మనల్ని ఈదుల పాలు చేసి అల్లరి చేయాలని ప్రయత్నాలు చేస్తుంటారు. ఎన్నో రకాలుగా ఆ యాతనలు మనకు కలగజేస్తారు. అదే దావీదు అంటున్నాడు, వారు కీడు చేయాలని తలపెట్టితిరి కానీ దాన్ని కొనసాగింపలేకపోయారు. కానీ అది జరగదు, ఎందుకంటే దేవుడు మన పక్షంగా ఉన్నాడు. దేవుడు మనల్ని ఆదుకుంటాడు, ఓదారుస్తాడు. ఆయన బిడ్డలను ఆయన ఎప్పుడూ విడిచిపెట్టేవాడు కాదు. జాగ్రత్తగా వినాలి. కీడు చేయాలని వాళ్ళు శత ప్రయత్నాలు చేశారు, కానీ దాన్ని కొనసాగింపలేకపోయారు. కారణం ఏంటంటే మధ్యలో దేవుడు కలగజేసుకున్నాడు. పిల్లలు, ఎవరైనా మన కీడు చేయాలంటే కొన్నిసార్లు వాళ్ళు అనుకుంటారు, మేము కీడు చేస్తున్నాం పర్వాలేదు, వీళ్ళ పని అయిపోయింది అనుకుంటారు. కానీ దేవుడు వచ్చి ఆ మధ్యలో కలగజేసుకున్నప్పుడు వాళ్ళకి అర్థమవుద్ది, అబ్బో వీళ్ళ పక్షంగా దేవుడు ఉన్నాడు కదా అనుకుంటారు. పౌలు శీలాకి కీడు చేయాలని వాళ్ళు సువార్త ప్రకటిస్తున్నారు, దెయ్యాలు ఎలగొడుతున్నారు, రోగాలు స్వస్థపరుస్తున్నారు. వాళ్ళు చేసేది మంచి కార్యం, పౌలు సీల చేసేది పని. ఊళ్ళందరూ ఆలోచించారు, అబ్బో ఇలాగ సువార్త చేసుకుంటూ పోతే, ఇలాగ అద్భుతాలు చేస్తూ పోతుంటే మన సంగతి ఏంటని వాళ్ళందరూ కుట్ర పని కీడు చేయాలని ఆలోచించి అధికారికి కంప్లైంట్ ఇచ్చి, మన భాషలో చెప్పుకుంటే పోలీసులు కంప్లైంట్ ఇచ్చి తీసుకెళ్ళి జైల్లో పడేశారు. కీడు చేయాలని ఉద్దేశించారు వాళ్ళు, జైల్లో పడేశారు. వాళ్ళు చేసిన తప్పేం లేదు, వాళ్ళు ఏ తప్పు లేదు, కానీ జైల్లో పడేశారు. గమనించాలి వీళ్ళు. అయితే జైల్లో వాళ్ళు నిరాశ పడలేదు, కంగారు పడలేదు, తొందరపడలేదు. పాటలతో ప్రభువుని స్తుతించారు, పాటలు పాడారు, ప్రభువుని గనపరిచారు. ఈ అధికారులు అనుకున్నారు, లేదా ఊరోళ్ళు అనుకున్నారు, ఊరి పెద్దలు అనుకున్నారు, మేము కీడు చేసిన ఈ దెబ్బతో పని అయిపోయింది, జైల్లోనే ఉంటారు ఇంకా అనుకున్నారు. కానీ అక్కడ జరిగిన అద్భుతం ఏంటంటే, పౌలు సీల పాటలతో ప్రభువుని స్తుతించినప్పుడు ప్రభు దిగొచ్చాడు. చెరసాల పునాదులు అదిరిను, భూకంపము కలిగిన బైబిల్లో ఉంది ప్రియులారా. వెంటనే చెరసాల నాయకుడు, ఎస్ఐ గారు, సిఐ గారు వాళ్ళందరూ కలిసి కాళ్ళ మీద పడి, అయ్యా మమ్మల్ని క్షమించు, ఎవరో కానీ మాకు అర్థం కావట్లేదు, మాకు కూడా రక్షణ కావాలన్నారు. పిల్లలు గమనించాలి, వారు కీడు కొనసాగింపలేకపోయారు. కారణం ప్రభు దిగొచ్చాడు. మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో అనేక సార్లు కొంతమంది మరి దుర్మార్గ ఆలోచన కలిగి మన కీడు చేయాలని, ఎలాగైనా మన ఏ రకంగా మన పరిచర్య పాడు చేయాలని, లేదా మన సంఘాన్ని పాడు చేయాలని, లేదా మన జీవితాన్ని పాడు చేయాలని, మన కుటుంబాన్ని పాడు చేయాలని, లేదా మనకి లేని పని అన్ని పెట్టి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు.
లేదా మన సేవను మనం పాడే పాటలు, లేదా మన దేవుళ్ళు ఎదుగుతున్నప్పుడు వాళ్ళు చూడలేక, లేదా మనం సువార్తలో ముందుకు సాగుతున్నప్పుడు ఇదంతా వాళ్ళు భరించలేక ఏదో రకంగా మొత్తానికి కుటుంబానికో, సంఘానికో, ఇంటికో, వ్యాపారానికో, ఉద్యోగానికో నువ్వు ఉన్న ప్లేస్లో ఏదైనా కీడు చేయాలని ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళు తట్టుకోలేరు. నీకు మంచి పేరు వస్తున్నప్పుడు, బాగా ముందుకు సాగిపోతున్నప్పుడు వాళ్ళు తట్టుకోలేరు, కీడు చేయాలి ఎలాగైనా. అయితే దీన్ని కొనసాగింపలేకపోయేరి. కారణం ప్రభు దిగి వచ్చాడు. దానియేలు కీడు చేద్దామని ప్రయత్నాలు చేశారు. ఎలాగైనా సింహం పోలేదు చచ్చిపోతాడు అనుకున్నారు. కానీ దానియేలు దాన్ని కొనసాగింపలేకపోయారు. ప్రభు దిగి వచ్చాడు, సింహాలను మోయించాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగో కీడు చేయాలనుకున్నారు. గొప్ప కీడు చేద్దాం, ముగ్గురు అగ్నిగుండంలో తగలడిపోతారు అనుకున్నారు. కానీ దేవుడు దిగొచ్చాడు. ప్రియులారా గమనించాలి, మన జీవితాలు నిజంగా మనం భక్తి కలిగి ఉంటే, నిజంగా మనం విశ్వాసం కలిగి ఉంటే, నిజంగా మనం దేవుడి దగ్గర పరిపూర్ణ ఆరాధన అంటే మంచి మనసుతో ఆరాధన చేసేవారం అయితే ప్రభు మన కోసం దిగి వస్తాడు. కీడు చేసే వాళ్ళందరూ తొలగిపోతారు. కీడు చేయాలని వారు ఉద్దేశించారు కానీ దాన్ని కొనసాగింపలేకపోయారు. కారణం ప్రభు వారి పక్షంగా ఉన్నాడు. ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా ప్రియులారా దిగులు పడద్దు, కంగారు పడద్దు. అక్కడ ఎటువంటి ఎవరు కీడు చేయాలని ప్రయత్నాలు చేసినా ఆనాడు భక్తులు మనం చూస్తున్నాం. గమనించిన ప్రియులారిని, సేవకు వచ్చిన కొత్తలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. చాలామంది రకరకాలుగా మాట్లాడినప్పుడు ప్రభు వైపు చూశాను. ప్రభు నీ చిత్తంలో నడుస్తున్నప్పుడు ప్రభు నిలబెట్టాడు, నడిపించాడు. గమనించాలి ప్రియులారా. కాబట్టి వారు కీడు చేయాలని ఉద్దేశించారు కానీ దాన్ని కొనసాగింపలేకపోయారు. వాళ్ళ వల్ల కాదు. నీ పక్షంగా ప్రభు ఉన్నాడు, భయపడొద్దు. నీ పక్షంగా యేసయ్య ఉన్నాడు, ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. కీడు చేయాలని ఉద్దేశించారు కానీ దాన్ని కొనసాగింపలేకపోయారు. జరగలేదు, అది ఫెయిల్ అయిపోయింది. కారణం ప్రభు నీతో ఉన్నాడు. కనుక ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ధైర్యంగా ఉండు. ప్రభు నీ పక్షంగా ఉన్నాడు. అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, నిన్ను బహుగా వాడుకుంటాడు, తన అభిషేకంతో నింపుతాడో. ఎటువంటి కీడు నీ దగ్గర రాదు, రానివ్వడు. వారు కీడు చేయాలని ఉద్దేశించారు కానీ దాన్ని కొనసాగింపలేకపోయారు. ప్రభు వారి పక్షంగా ఉన్నాడు కాబట్టి వారు కొనసాగింపలేకపోయారు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎవరైనా సరే ఏ స్థితిలో ఉన్నా సరే దేవుడు ఉన్నాడు నమ్ము, విశ్వాసం ముందుకు సాగిపో, అనేక అద్భుతాలు చూడు. ఆ రకంగా చూస్తాను పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయను. ఆమేన్. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, 9849864904. Share చేయండి, మీరు కూడా ఆశీర్వాదాలు పొందండి.